మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి విద్యుత్ కమిషన్ నోటీసులు ఇచ్చింది వారం రోజుల్లోగా వివరణ ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేసింది దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం కమిషన్ ముందు హాజరై లేదంటే లేఖ ద్వారా వివరణ ఇవ్వాలంటూ సూచించింది ఛత్తీస్గఢ్తో విద్యుత్ కొనుగోళ్లపై విచారణ కొనసాగుతోంది జస్టిస్ నర్సింహారెడ్డి ఆధ్వర్యంలో ఈ విచారణ సాగుతోంది విఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్లు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి అవకతవకలు జరిగాయంటూ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేసింది ఈ కమిషన్ కోరిన అన్ని విషయాలు వివరిస్తామని జగదీష్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు మాజీ సీఎం కేసీఆర్ కూడా ఇప్పటికే నోటీసులు అందాయి దీనిపై కేసీఆర్ లిఖిత పూర్వక సమాధానం ఇచ్చారు విచారణ జరుగుతున్న తీరును తప్పు పెడుతోంది ఎలాంటి అవకతవకలు జరగలేదని చెప్తోంది ఈ నేపథ్యంలో తాజాగా విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి నోటీసులు ఇచ్చింది కమిషన్ దీనికి ఆయన సమాధానం ఎలా ఉండబోతుందన్న ఉత్కంఠ నెలకొంది ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలని వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది ఈ రోజు ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి విచారణ సాగుతోంది మీరు కూడా ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పొచ్చు అంటూ తనకు సమాచారం ఇచ్చారని నిన్నటి ప్రెస్ మీట్లోనే వివరించారు జగదీష్ రెడ్డి నన్ను పిలవలేదు నన్ను విచారణ పిలవలేదు నాకు నోటీస్ ఇవ్వలేదు కేవలం ఇప్పటి వరకు ఈ అభిప్రాయాలు వచ్చినాయి బహుశా నేను మా మీడియాలో మాట్లాడే విషయాన్ని వినడం ద్వారానో తెలుసుకోవడం ద్వారానో మరి మాకు ఈ సమాచారం వచ్చింది ఈ అధికారులు ఇది ఈ వాంగ్మూలం ఈ పద్ధతిలో ఉంది కోదండరామ్ గారు ఇది వీళ్ళు మీరు నిధిచ్చిర్రు మీరు ఇది అని చెప్పి నాకు పంపించి అది మొత్తం కూడా పుస్తకం అంతా కూడా నాకు పంపించి దీనిపైన మీరు ఏదన్నా చెప్పదలుచుకుంటే సమాచారం ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి లేదు వీళ్ళని ఎవరైనా క్రాస్ ఎగ్జామినేషన్ మీరు చేయదలిసి ఉంటే కూడా చేయండి నేను ఆ అవకాశాన్ని కల్పిస్తా అని చెప్పి నాకు ఒక లెటర్ పెట్టాను తప్పకుండా నేను ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నా ఇది ఒక కేసీఆర్కో ఇంకొకరికొక మధ్యన రహస్యంగా జరిగింది కాదు బహిరంగంగా ఇన్ని ప్రభుత్వ శాఖలు ప్రభుత్వం ప్రభుత్వానికి జరిగినాయి కాబట్టి వీళ్ళందరినీ కూడా విచారిస్తేనే సమగ్రమైన సమాచారం మీకు దొరుకుతుంది ఎందుకంటే మీరు ఒక నిర్ణయానికి వచ్చే ముందు అందరి మాటలు విన్నప్పుడే అందరి అభిప్రాయాలు తీసుకున్నప్పుడే సమగ్రంగా ఉంటుంది లేదు మీరు సగమీలు చేస్తే దాని సమగ్రమైన విచారణ అనరు